ఈనాడు 40 సంవత్సరాలు నడిచినది ఒకటే, ఎర్ర సముద్రం దాటింది ఒకటి. గట్టిగా చెప్పాడు ఒకసారి హల్లెలూయా, హల్లెలూయా. నేను అంటున్నా, అన్ని శ్రమలు అన్ని బాధలు భరించింది ఒకటి, ఈ మోషే చేసిన ప్రార్థన ఒకటండి. బలమైన ప్రార్థన యేసు నామములో. నైనా వీడిని జయిస్తే మేము ఓడిపోతుంది, నీకు అవమానం. వీడిని ఎలా జయించాలో మార్గం చూపెట్టు. మోషే, ఆ మార్గం నీ దగ్గరనే ఉంది. పిచ్చివాడు, ఆ మార్గం నీ దగ్గరనే ఉంది. ఎక్కడుందమ్మా సువాసిని? మనకు మార్గం ఎక్కడుంది? ప్రభా మార్గం చూపెట్టంటే దా బిడ్డ చూపెడతాను, దేవుడు చూపెడతాడా? ఆ మార్గం నీలోనే దాగబడి ఉందండి. ఆ మార్గాన్ని వెతకాలి నీవు. ఆ మార్గము, ఆలోచన, సమస్య ఎక్కడి నుంచో రావు, నీ దగ్గరనే దాచబడి ఉంది. పక్కన ఆ మార్గం నీ దగ్గరనే ఉందని చెప్పి ఒకసారి. ఆ ఆలోచన కూడా నీలోనే ఉంది, ఆ తలంపు కూడా నీలోనే ఉంది. కానీ దాన్ని నువ్వు ఎరగలేక, దాన్ని కనిపెట్టలేక, దాన్ని గ్రహించలేక మోసపోతున్నాను. జాగ్రత్త. హల్లెలూయా, హల్లెలూయా. అవునా కదండి? ఇప్పుడు చెప్పండి ఒకసారి, ఒక కార్యం జరగాలి మన ఇంట్లో. ముగిస్తు.